గురువుగారు, nara disti అంటారు కదా, ఎలా తెలుస్తుంది మనకు nara disti తగిలింది అనేసి? మన ఇంటికి కానీ మనుషులు కానీ ఎలా తెలుస్తుంది? దానికి నివారణ ఏంటి గురువుగారు?
శుభం నాయన. మన శాస్త్రం చెబుతూ ఉంటారు సామెతల్లో, నరఘోషకి నల్లరాయేనా పగిలిపోతుంది అని. అంత శక్తివంతమైనటువంటి చూడండి, గ్రహాల ప్రతికూలం కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటికంటే ప్రమాదకరమైనటువంటిది ఏదైనా ఉంది అంటే నరఘోష, నరదృష్టి. దీనికి కూడా తప్పనిసరిగా గ్రహాల అనుకూలత ప్రతికూలత సంబంధం ఉంటుంది. కానీ వాటికంటే కూడా అతీతమైనటువంటి శక్తి ఏది అంటే నరఘోష. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు మంచి డ్రెస్ వేసుకుంటారు, ఎదుటివాడి మన నిజంగా చెప్తున్నాం, మన భారతీయుల ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఫస్ట్ కరెంటు పోగానే ఏం చేస్తాం మనం? పక్కింట్లోకి తొంగి చూస్తాం. మన ఇంట్లో పోయింది, పక్కవాడింట్లో ఉంది, ఇదే బాధ మనకి. అంటే మనం బాగుండకపోయినా పర్లేదు కానీ పక్కవాడు మాత్రం బాగుండకూడదు. ఇలాంటి నరఘోష ఎదుటి వాళ్ళని మెచ్చుకోగలిగితే మనస్ఫూర్తిగా మెచ్చుకోవాలి, వాడు చేసేటువంటి మంచి పనులకి, మంచి కార్యాలు. అంతేగాని మనస్సులో ఒకటి పెట్టుకొని బయటకు ఇంకోలాగా మాట్లాడుతూ ఆ కుళ్ళుని వేరే విధంగా వెళ్ళగక్కుతూ, మన వాళ్ళే ఉంటారు. నిజంగా మంచివాళ్ళు అంటే మన ఎదురుగా మన గురించి మంచిగా మాట్లాడటం కాదు, మనం లేనప్పుడు కూడా మన గురించి మంచిగా మాట్లాడేవాడు మనవాడు. వాడే మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నట్టు మనస్ఫూర్తిగా మనల్ని మెచ్చుకున్నాడు. అలాంటి వ్యక్తిత్వం కాకుండా మనం పక్కకెళ్ళగానే మన గురించి చెడుగా మాట్లాడుతుంటాడు, నవ్వుతూ ఉంటాడు, హేళన చేస్తూ ఉంటాడు. మన గురించి ఉండేటువంటి లోటుపాట్లు ఏవైతే ఉంటాయో పక్క వాళ్ళతో చెప్పుకొని ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఇదే నరఘోషక యొక్క ముఖ్యమైనటువంటి కారణం. మరి ఇలాంటి నరఘోష పోవడానికి ఏం చేయాలి? చాలామంది అమావాస్య రోజు, గురువారం రోజున, ఆదివారం రోజున, మంగళవారం రోజున కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి. కోడిగుడ్లు, పీచు తీయని కొబ్బరికాయ, రెండు మిరపకాయలు, అలాగే బొగ్గులు, ఎర్ర అన్నం, మంచి గుమ్మడికాయ, నిమ్మకాయలు ఇత్యాది వస్తువులు ఒక ఏడు రకాల వస్తువులు ఉంటాయి. ఈ వస్తువులన్నీ కూడా ఏం చేస్తారు అంటే పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే గడప మీద కూర్చోబెడతారు. బయట గడప మీద కూర్చోబెట్టి రాత్రి తొమ్మిది దాటిన తర్వాత క్లాక్ వైజ్ సవ్యం, యాంటీ క్లాక్ వైజ్ అవసవ్యంలో తిప్పి కిందకు దుడిచేసి మొత్తం పక్కన పెట్టుకొని ఒక కవర్లో వేసి నాలుగు రోడ్ల సెంటర్లో పడేస్తారు. మీ సావు మీ చావండి రా అవి దాటిన వాళ్ళు. అది కూడా మహాపాపం. మనకు ఉండేటువంటి ఘోషని దోషాన్ని తీసేసి రోడ్ల మీద వేస్తూ ఉంటే ఎవరైతే మొట్టమొదటిగా దాటతారో వాళ్ళకి తప్పనిసరిగా ఇది చుట్టుకుంటూ ఇంటి దాకా వస్తుంది. మరుసటి రోజు పొద్దున్నే లేవలేడు, ఫీవర్, జ్వరం వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తాయి, బద్ధకం వచ్చేస్తుంది, ఉన్నట్టుండి మనిషి క్షీణించిపోతుంటాడు, తగ్గిపోతూ ఉంటాడు.
రాత్రి కూడా నిద్ర పట్టదు, ఆకలి సరిగా వెయ్యదు, తిన్నది అరగదు. అలాగే రాత్రి పూట పడుకున్నప్పుడు కూడాను ఈ ఘోష ఇట్లాంటి దాటిన సంబంధం ఉంటుంది చూడండి. ఇట్లాంటి వాళ్ళకి నిజంగా దుప్పటి కప్పుకుని పడుకొని ఉంటాం కదా, ఈ దుప్పటి కూడా తీయలేనంత బలహీనమైనటువంటి స్థితికి దిగజారిపోతూ ఉంటాం. పక్కన ఉండేటువంటి వాళ్ళని పిలుస్తూనే ఉంటాం, మన మనకి వాళ్ళ స్పర్శ తగులుతూనే ఉంటుంది, కానీ వాళ్ళకి మాత్రం మన స్పర్శ తగలదు, మన అరుపు వినపడదు, మన మాట కూడా పక్క వాళ్ళకి వినపడదు. పేరు పెట్టి పిలుస్తూ ఉంటాం, టచ్ చేసి లేపుతూ ఉంటాం. వాళ్ళకి ఏ రకమైనటువంటి స్పర్శాజ్ఞానం కానీ శబ్దాజ్ఞానం కానీ ఏ రకంగా మన దగ్గర నుంచి వాళ్ళకి కలగదు. ఎవరో మన గుండెల మీద వచ్చి అట్లా గట్టిగా కూర్చొని మన గొంతును గట్టిగా పిసుకుతున్నట్టు, దుప్పటి కూడా తీయలేనంత, దుప్పటి ఎంత అంటే వేలుతో ఇట్లా అంటే వెళ్ళిపోతుంది, కప్పుకున్న దుప్పటి బ్లాంకెట్, కానీ అది కూడా తీయలేని బలహీన స్థితికి దిగజారిపోతూ ఉంటుంది. ఉన్నట్టుండి ఉన్న బలాన్ని మొత్తాన్ని కూడగట్టుకొని ఒక్కసారి ఆ దుప్పటి తీసినప్పుడు లేచి కూర్చొని లాంగ్ బ్రీత్ తీసుకుంటారు. అంటే ఎవరో మీద కూర్చొని వెళ్ళిపోతే ఆ భారం తగ్గిపోతే ఎలా ఉంటుందో, ఈ దృష్టి తీసేసినటువంటి దాటడం వల్ల వచ్చేటువంటి దోషం కూడా అలానే ఉంటుంది. మరలా అవన్నీ ఎలా పోవాలి? మనం కూడా తీసి రోడ్డు మీద పడేయాలా? రోడ్డు మీద పడేస్తే ఇంకోళ్ళు బలి అవుతారు, వాళ్ళు తీసేస్తే ఇంకోళ్ళు బలి అవుతుంటారు. ఇలా జరగాల? అది మహాపాపం నిజంగా చెప్పాలి. నరఘోష, మనకు ఉన్నటువంటి నరఘోషని తీసి పక్కన పడేసి ఇంకొకళ్ళకి ఇబ్బంది కలిగించడం అనేది మహాపాపం. దీనికి ఒక మంచి పరిహారం చెప్పుకుందాం. పీచు తీయని కొబ్బరికాయ తీసుకోండి. ఇంట్లో ఐదుగురున్నారు, ఐదు కొబ్బరికాయలు తీసుకోండి, పీచు తీయకుండా మొత్తం పూర్ణ ఫలంతో. అమావాస్య రోజున ప్రొద్దున్నే స్నానం చేయడానికి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు ఆ కొబ్బరికాయని చేత్తో పట్టుకుని ఎవరికి వారే, ఇంకొకరు తీయాల్సిన పని లేదు, ఎవరికి వారే ఇట్లా clock wise anti clock wise మూడు సార్లు, ఇటు మూడు సార్లు ఇటు మూడు సార్లు తిప్పుకొని ఇలా చక్కగా కింద నుంచి పైనుంచి కింద దాకా పాదాల వరకు మూడు సార్లు తీసి ఇలా కింద కొట్టేసి ఒక పక్కన పెట్టేసుకొని ఉంచండి. ఇంట్లో అందరు స్నానాలు అయిపోయి ఇలా కొబ్బరికాయ తీసేసుకున్న తర్వాత ఈ కొబ్బరికాయలన్నీ కూడా తీసుకుని వెళ్ళి పారే నీళ్లల్లోనూ, పాడుబడ్డ బావుల్లోనూ, లేదు చెరువులు ఉంటాయి చెరువుల్లోనూ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రాలి. ఇంటికి వచ్చి ఇంటి బయట కాళ్ళు కడుక్కొని మరలా ఇంటి పైకి వెళ్ళి తలస్నానం చేసిరాలి. మరి ఐదుగురు తీసుకున్నాం, ఐదుగురు వెళ్ళి వేసి రావాలంటే అక్కర్లా, ఇంట్లో ఒకళ్ళు తీసుకుని వెళ్ళి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి ఇంటికి వచ్చి స్నానం చేస్తే సరే, ఈ నరఘోష అనేది పోతుంది. నరఘోష వల్ల చాలామంది నష్టపోతున్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు.
అలా కాకుండా ఇంకో విధంగా ఏమైనా ఉందా అంటే ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి వెళ్ళి మన్యుసూక్తంతో ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి పరమ శక్తివంతమైనటువంటి మంత్రాలు మన్యుసూక్తం అంటాం. అంటే ఇప్పుడు శివుడికి అభిషేకం చేసేటప్పుడు రుద్రం చదువుతాం, విష్ణుమూర్తికి పూజ చేసేటప్పుడు పురుష సూక్తం చదువుతాం, అమ్మవారికి పూజ చేసేటప్పుడు శ్రీ సూక్తం చదువుతాం. అలాగే ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరమైనటువంటి మన్యు సూక్తంతో సింధూరంతో అర్చన చేయించండి స్వామివారికి. ఆ సింధూరం రోజు తెచ్చుకొని చమేలి తైల్లోనూ అంటే చమేలి ఆయిల్లోనూ ఆవు నెయ్యిలోనూ నువ్వుల్లోనూ కొద్దిగా వేసి రోజు ఇంటిల్లిపాది బొట్టు పెట్టుకోండి. అలాగే ఆ సింధూరాన్ని మన గడప సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం మీద సింధూరంతో స్వస్తిక్ మార్కు వేయండి చాలు. నరఘోష అనేది మీ ఇంటికి రాదు, మీ వంటికి పట్టదు. ఈ విధంగా చేస్తే నరఘోషలన్నీ కూడా నివారణ కలిగి సకల శుభాలు జరుగుతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.